తీసుకొచ్చి జరిగించాడు. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఆయన ఏం చేయబోతున్నాడు? నీ హృదయాలోచన ఎరిగిన దేవుడు. హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిచే కార్ఖానరా. హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిచే కార్ఖానరా. మంచి చెడుల ఫలితము, పాప పుణ్య ఫలితము, మంచి చెడుల మిళితము, పాప పుణ్య ఫలితము, మనిషి మనిషి దోచుకునే చోటురా, మనిషి మనిషి దోచుకునే చోటురా. హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిచే కార్ఖానరా, మానవులను మలిచే కార్ఖానరా. ఆదిలోన అవ్వపడెను ఆ లోయలో, ఆదామును దిగజార్చెను ఆ లోయలో. ఆదిలోన అవ్వపడెను ఆ లోయలో, ఆదామును దిగజార్చెను. పాపమక్కడ పుట్టినది ఆ లోయలో, పాపమచ్చట పుట్టినది ఆ లోయలో, పసిగందు ఏడ్చినది ఆ లోయలో, పసిగందు ఏడ్చినది ఆ లోయలో. హృదయమే అగాధమైన లోయరా, మానవులను మలిచే కార్ఖానరా, మానవులను మలిచే కార్ఖానరా. ఈరోజు హృదయాన్ని బట్టి నడుస్తున్నావు, నీ హృదయ ఆలోచనలు బట్టి నడుస్తున్నావు, నీ హృదయ తలంపులు బట్టి నడుస్తున్నావు, నీ హృదయం నడిపించిన దాన్ని బట్టి నడుస్తున్నావు, నీ హృదయ ఉద్దేశం, నీ హృదయం ప్రేరేపించిన దాన్ని బట్టి, నీ హృదయము పులకింప, నీ హృదయంలో కలిగిన ఆలోచనలు బట్టి, నీ హృదయ తలంపులు బట్టి నువ్వు జీవిస్తున్నావు. నీ ఇష్టం వచ్చిన కార్యాలు చేస్తున్నావు. అది చెడు, అక్రమము, అన్యాయము.